సాధారణంగా పిల్లలకు తండ్రి ఇంటి పేరును జత చేస్తారు. ఒకవేళ భార్యాభర్తలు విడిపోయినా దాన్ని కొనసాగిస్తారు. కానీ కొందరు మాత్రం మార్చుకుంటారు. అది ఆ దంపతులు చర్చించుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం ఎందుకంటే తాజాగా పవన్ కళ్యాణ్ వారసులు అకీరా నందన్, ఆద్య ఇంటి పేరు కూడా మారింది. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అందరికీ సుపరిచితమే. ఎన్నో సినిమాలలో నటించిన తనకంటూ ఓ ప్రత్యేక ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నారు. తన అద్భుతమైన నటనతో యూత్లో మంచి క్రేజ్తో పాటు కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. అటు రాజకీయాలలో అడుగుపెట్టిన తర్వాత ఎంతో మందికి సేవ చేశారు. అటు సినిమాలు ఇటు రాజకీయాలు బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నారు. ఇక ఎప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ టాపిక్ వచ్చినా ఖచ్చితంగా ఆయన పిల్లలైన అకీరా నందన్, ఆద్యల పేర్లు బయటకు వస్తాయి. రేణు దేశాయ్తో విడాకుల తర్వాత పవన్ కళ్యాణ్ మరో పెళ్లి చేసుకున్నప్పటికీ పవన్ అభిమానులకు అకీరా, ఆద్యలే ఎక్కువగా కనిపిస్తుంటారు. ఇక పవన్ కళ్యాణ్ రేణుదేశాయ్ విడిపోయినప్పటికీ అకీరా ఎప్పుడూ మెగా వారసుడే అని, వారి రక్తమే అని అకీరాలో ప్రవహిస్తుందని రేణుదేశాయ్ చాలా సందర్భాలలో చెప్పారు. ఇది నిజం చేస్తూనే అకీరా కూడా మెగా ఫంక్షన్స్లో తన అన్నయ్యలతో కలిసి ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాడు. దీంతో కొణిదెల వారసుల లిస్టులో అకీరా నందన్ కూడా ఒకటిగా నిలిచాడు. విడాకులు తీసుకొని విడిపోయిన పిల్లలకు మాత్రం పవన్ కళ్యాణ్ తండ్రి బాధ్యతలను నెరవేరుస్తూనే ఉంటారు. ఇక తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి నామినేషన్ వేశారు. ఈ అఫిడవిట్లో తాను పేర్కొన్న వివరాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పవన్ కళ్యాణ్ ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందించిన అఫిడవిట్లో అకీరా నందన్ దేశాయ్, ఆద్యా దేశాయ్గా పిల్లల పేర్లు ఉన్నాయి. ఇది చూసి చాలా మంది షాక్ అవుతున్నారు. అదేంటి, అకీరా నందన్ కొణిదెల, ఆద్యా కొణిదెల అని ఉండాలి, కానీ అకీరా నందన్ దేశాయ్, ఆద్యా దేశాయ్ అని యాడ్ చేసుకోవడం ఏంటి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అంతేకాదు, వీరి పేరు మీద పవన్ కళ్యాణ్కు సంబంధించిన ఎటువంటి ఆస్తులు కూడా లేకపోవడంతో సోషల్ మీడియాలో చర్చకు దారితీసింది. అఫిడవిట్లో ఇంకా పవన్ ఐదేళ్ల సంపాదన, అప్పులు, పార్టీ ఇచ్చిన విరాళాలు పేర్కొన్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అఫిడవిట్ వివరాలు బయటపడడంతో ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే అకీరా నందన్ దేశాయ్, ఆద్యా దేశాయ్గానే వీరు ఎప్పటి నుంచో కొనసాగుతున్నారు. తల్లి పేరుతోనే వారి సర్నేమ్స్ ఉండడంతో పవన్ ఫ్యాన్స్ కాస్త నిరాశ చెందుతున్నారు. సర్నేమ్ ఏదైనప్పటికీ వారిద్దరు కూడా కొణిదెల వారసులే అంటూ పవన్ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాలేంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.